హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి గుమ్మడికాయ కర్రీ వండుతున్నామండి. ముందు గుమ్మడికాయని ఇలా పగలగొట్టుకోవాలండి. తర్వాత నెక్స్ట్ మనం ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా పగలగొట్టిన గుమ్మడికాయకి గింజలన్నీ సపరేట్గా తీసేసుకోవాలండి. గింజలు తీసేసిన తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక త్రీ ఫోర్ తీసుకొని కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ పోపు దినుసులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, పసుపు తీసుకోవాలి. ఒక పావు కప్పు ఆయిల్, నెక్స్ట్ ఒక యాభై గ్రాముల వరకు బెల్లం తీసుకోవాలండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ అండి. స్టవ్లకి ఇచ్చాక ఒక బాండీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వీటెక్కాలి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు పోపు దినుసులు వన్ బై వన్ వేసుకుందాం. పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు వేసుకున్నామండి. ఇవి కొంచెం వేగాలి. ఈ కర్రీ బామ్మల నాటి కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూర గుమ్మడికాయలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే ఇమ్యూనిటీని పెంచుతుంది, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇంకోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకునండి వేయించుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకుని వేపుకోవాలండి. ఇంకోండి, ఇవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. అవి కూడా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగాక పసుపు వేసుకుని బాగా మగ్గపెట్టుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేయాలండి.
చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. ఇప్పుడు చూద్దామండి ఒకసారి. చూసారు కదండి ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇదిగోండి కొంచెం మగ్గింది. ఇలా మగ్గిన తర్వాత మనం కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక మూడు స్పూన్ల వరకు కారం పడుతుంది. ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఇదిగోండి ఒకసారి కలుపుకుని ఈ ముక్కలు కొంచెం ఉడకాలి కదండి, దానికి సరిపడా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఒకసారి చూద్దామండి ఎలా ఉందో కర్రీ. ఇంగోండి ఇప్పుడు ముక్క పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత మనం బెల్లం అనేది వేసుకోవాలండి. ముందు మాత్రం బెల్లం వేసుకోకూడదు. ముక్క ఉడికిందో లేదో చూద్దామండి. ఈ గుమ్మడికాయ కర్రీ తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకోండి గుమ్మడికాయ ముక్క ఉడికింది. ఇప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకుందాం. ఈ బెల్లం అనేది నేను ఒక యాభై గ్రాముల వరకు వేసానండి. కొంచెం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇది గుమ్మడికాయ ఇగురు కర్రీ అండి. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి మూత పెట్టుకుందామండి. ముక్కలకి ఈ స్వీట్నెస్ అంతా బాగా పడుతుందండి. చూడండి కర్రీ దగ్గర పడుతుంది. ఇంకొకసారి మూత పెట్టుకుందామండి. ఒకసారి చూద్దామండి. కర్రీ రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.